నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తమకున్నటువంటి తెలివితేటలు, ప్రతిభకు అనుగుణంగా మంచి శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చగలుగుతాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో తెలియకుండా కొన్ని పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి. తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార విషయాల్లో కష్టంగా ఉంటుంది. ప్రయత్న లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం షోడశ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి ఆలయంలో అర్చన నిర్వహించి స్వామివారికి ప్రదక్షిణము చేసుకోండి. మిథున రాశి వార్లకు ఈరోజు ఉమ్మడిగా మీరు చేపట్టేటటువంటి కార్యకలాపాలన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో ఇతర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తులను కలుసుకుంటారు. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి చక్కగా పుష్పములు ఫలములను సమర్పణ చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆత్మీయులను కలుసుకుంటారు. న్యాయ సంబంధమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. వృత్తి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో సమస్యలు వివిధ రూపాల్లో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పములతో అర్చించండి. సింహరాశి వార్లకు ఈరోజు వ్యాపారపరంగా మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు మీకు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే ఇతరులతో మాట్లాడే సందర్భంలో కొన్ని భిన్నాభిప్రాయములు చోటు చేసుకుంటుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబ విషయాల్లో తొందరపడకూడదు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో అభిప్రాయ భేదాలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు అందివస్తూ ఉంటాయి. ధార్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కళాకారులకు మంచి గౌరవ సన్మానాలు అందుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సంకటహర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో ఇతరులు అందించేటటువంటి ప్రోత్సాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వారి యొక్క ఆలోచనలు కొన్ని మీపైన ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ధనం విషయంలో తొందరపడకూడదు. దుబారా ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి తాళం అనే స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు వ్యాపార విషయాల్లో ఈరోజు స్వతంత్రంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి అపోహలకు మీరు ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకూడదు. వ్యాపార ప్రయత్నాలు అలాగే ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటుంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సాక్షి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తవము అనేటటువంటి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితుల విషయంలో కాస్త అనుకూలంగా ఉంటుంది. బ్యాంకు సంబంధమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ప్రత్యర్థి వర్గం వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం చింతామణి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఈరోజు కొన్ని రకాల ప్రయాణాలు చేపడుతూ ఉంటారు. అనుకోనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపడుతూ ఉండండి. ముఖ్యమైనటువంటి పత్రములు, దస్తావేజుల సమయంలో వాటి విషయంలో కాస్త జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వరద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి మోదకములు నివేదన చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ధైర్యంగా వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. న్యాయ సంబంధమైనటువంటి అంశాల్లో చక్కని విజయాలను సాధించుకుంటారు. ఉపశమనము కూడా లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ఉండ్రాళ్లను నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.